జై శ్రీరామ్ సార్. ఇది 2021 VXi variant sir. ఇది పెట్రోల్ బండి, సిఎన్జి కాదు, ఖాళీ పెట్రోల్ బండి. ఇంకొకటి సిఎన్జి వెహికల్ కూడా ఉంది ఇదే మోడల్లో. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, కానీ బంపర్లకు చిన్న చిన్న డ్యామేజ్లు ఉంది సార్. ఫస్ట్ ఓనర్ బండి, చిన్న చిన్న స్క్రాచెస్ పడ్డాయి. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ బంపర్ ఒకటి రిప్లేస్ చేసుకోవాల్సి వస్తుంది. దీనిలో అయితే టచ్ అప్ కూడా చేసుకోవచ్చు సార్. ఫ్రంట్ టైర్లు మాత్రం కొత్త వేయించిండు, 80% వరకు ఉంటాయి. చిన్న చిన్న డ్యామేజ్లు ఉన్నాయి ఇక్కడ. ఈ డ్యామేజ్ చేపిస్తే మళ్ళీ మొత్తం బాడీ పెయింట్ కొట్టాల్సి వస్తుంది డోర్కు మొత్తం అని చేయించలేరు. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఏడా కూడా రస్ట్ రాలేదు బండికి. బండి రీడింగ్ వచ్చేసి 1,35,167 కిలోమీటర్ తిరిగింది సార్. వాళ్ళే సొంతం వాడుకున్న వెహికలే. నార్మల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. నార్మల్ ఏసీ వస్తుంది సార్. సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు. సీట్ కవర్లు కూడా అన్ని బాగానే ఉన్నాయి సార్. డోర్లకు ఎక్కడ మాత్రం రస్ట్ రాలేదు సార్. చిన్న గీతలు పడ్డాయి. ఓన్లీ బంపర్కి ఎక్కువ గీతలు ఉన్నాయి. బండి మాత్రం జెన్యున్ ఉంది మొత్తం. వెనక టైర్లు రైట్ సైడ్ రియర్ టైర్ వచ్చేసి ఒక 40% ఉంది. రియర్ బంపర్ కూడా గీతలు పడ్డాయి. ఇక్కడ స్క్రూ చేసిర్రు. చిన్న చిన్న టచ్అప్లు ఉంది సార్. ఇక్కడ కొంచెం చిన్న డ్యామేజ్ అయింది బండి. ఒక టైల్ ల్యాంప్ ఒకటి డ్యామేజ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ కూడా లేదు సార్. రివర్స్ సెన్సార్స్ కూడా ఉన్నాయి దీనికి. బంపర్ ఒకటి డ్యామేజ్ ఉంది. సీట్లు కూడా బాగానే ఉన్నాయి. ఒక్క సీట్ మాత్రం లైట్గా చినిగింది. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఫుట్ బోర్డ్ ఒక దెబ్బ తాకిచ్చారు. ఇది ఒక్కటి దెబ్బ తాకిచ్చారు. ఇది ఒకటి డ్యామేజ్ ఎక్కువ ఉంది సార్. ఇది చేసి ఇవ్వమంటే చేసి ఇస్తారు. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఆడ మంచి పెయింటర్ ఉన్నాడు, ఆయనకి ఇస్తే చేసి ఇస్తారు ఏర్పడకుండా. ఒకటి గీత ఉంది. 2021 రెండో నెల నాలుగో నెల రిజిస్ట్రేషన్ సార్. ఇంజన్ పొజిషన్ అయితే మొత్తం ఒరిజినల్ ఉంది సార్. చాసిస్ నెంబర్ చూపెడతా. మీకు ఏమైనా షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా ఈ నెంబర్ చెప్తే వాళ్ళు మీకు చెప్తారు ట్రాక్ ఉందా లేదా అన్నది కూడా. అప్రాన్లు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి sir. Right apron okay, left apron okay, chassis position okay, engine కూడా ఓకే సార్.
బానట్ పట్టి కూడా ఒరిజినల్ ఉంది సార్. మొత్తం ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. బానట్ పట్టి కూడా ఒరిజినల్ ఉంది, బానట్ కూడా ఒరిజినల్ ఉంది, బంపర్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9 లక్షలు చెప్తున్నాడు సార్. ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం లేదు, మైనస్ మాత్రం ఇన్సూరెన్స్ ఒకటి లేదు. రీడింగ్ మాత్రం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9 లక్షలు చెప్తున్నాడు. మీకు డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తారు, ఇంకా నెగోషియేషన్ ఉంటుంది, తగ్గుతుంది రేటు కూడా. మీకు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడచ్చు. 1,35,000 తిరిగింది. 2021 VXi, రెండో నెల నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9 లక్షలు చెప్తున్నాడు. ఇన్సూరెన్స్ ఒకటి లేదు. చిన్న లెఫ్ట్ సైడ్ ఒక బోర్డు, రన్నింగ్ బోర్డు ఒక డ్యామేజ్ ఉంది. అదొకటి మీరు చేసుకుంటా అంటే చేసుకోవచ్చు, ఆయన చేసేయమంటే కూడా వేసిస్తాడు. దాని ఏదైనా ఉంటే కూడా రేట్ మాట్లాడచ్చు సార్. దీని గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ 9 లక్షలు ఉంది. 2021 VXi, only petrol vehicle sir. ఇంకొకటి CNG vehicle కూడా ఉంది సేమ్ కలర్లో. అది 93,000 తిరిగింది. అది కూడా జెన్యున్ రీడింగే ఉంది సార్. ఫస్ట్ ఓనర్ బండి అది కూడా. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. కస్టమర్ను లైన్లో తీసుకుంటాం. మీ డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ మాట్లాడిస్తా సార్. జై శ్రీరామ్ సార్.